ఇలా మీరు ఎప్పుడైనా కొబ్బరి పాలతో బిర్యానీ చేశారా? ఒక కొబ్బరికాయ ఉంటే చాలు, వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. ఒక చిన్న కొబ్బరికాయతో మనం బిర్యానీ చేసుకోవచ్చు. హే గాయ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Sukanya vibes. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఇలాగ వచ్చి నేను కొబ్బరి పాలతో బిర్యానీ చేశాను. మాకు వీక్లీ వన్స్ కంపల్సరీగా మా ఇంట్లో చేసుకుంటాం. దానికోసం ఒక 1.5 గ్లాస్ బియ్యం నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టి 1 spoon oil and 1 spoon ghee వేసి వేడయ్యాక బిర్యానీ ఆకులు వేసేసుకొని నెక్స్ట్ మిర్చి వేసానండి. మిర్చి ఎప్పుడు బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే స్పైసీగా ఉంటుందన్నమాట. తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ కుక్ అయ్యేలోపు నేను కొబ్బరి పీసెస్గా తీసేసుకున్న కొబ్బరి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఆడి బియ్యం నానబెట్టుకున్నా కదండి, ఆ వాటర్ని మనం కొంచెం మిక్సీలో వేసేస్తే వాటర్గా వస్తుంది. ఆ వాటర్ని ఒక క్లాత్ తీసుకొని వడకట్టుకోవాలి. ఇలా క్లాత్ గిన్నెలో పెట్టుకొని మొత్తం వడకట్టుకుంటే మొత్తం పిండేసుకుంటే పాలు రెడీ అయిపోతాయండి. ఈ పాలు ఆల్మోస్ట్ ఒక చిన్న కొబ్బరికాయకి ఒక గ్లాస్ పాలు వస్తాయి. రిమైనింగ్ వాటర్ వేసుకుని చేసుకోవడమే. మెయిన్ దీంట్లో పెరుగు వేయకూడదు. మనం బిర్యానీ అంటే పెరుగు వేసుకుంటాం కదా, కానీ కొబ్బరి పాలతో చేసే బిర్యానీకి పెరుగు మాత్రం వేయకూడదు. మీకు కావాలంటే ఆలు కూడా వేసుకోవచ్చు. నేను సింపుల్గా ఆనియన్ అండ్ టమాటా వేసి చేస్తాను ఎప్పుడు కూడా. మీకు కావాలంటే ఆలు కూడా వేసుకోవచ్చు. అండ్ టమాటా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం రోస్ట్ అయిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం ఉడకనివ్వాలి.
ఆ తర్వాత మిక్సీ పట్టేసాం కదండి కొబ్బరి మొత్తాన్ని, దాన్ని ఒక క్లాత్ తీసుకొని గిన్నె పెట్టుకొని మొత్తం వడకట్టుకోవాలి. పాలు వస్తాయి. నాకు ఒక కొబ్బరికాయకి ఒక గ్లాస్ పాలు వచ్చాయి. రిమైనింగ్ నేను మొత్తం టోటల్గా 1.5 గ్లాస్ బియ్యం తీసుకున్నా. 1.5 గ్లాస్ బియ్యానికి నాకు 2.5 గ్లాస్ వాటర్ పడతాయి. 1 గ్లాస్ పాలు వేసి రిమైనింగ్ వాటర్ వేసుకున్నాను. బాస్మతి రైస్తో వేసుకోవచ్చు. బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేయాలి. బట్ ఈ నార్మల్ రైస్తో చేసినా బాగుంటుంది. నేను ఎప్పుడు నార్మల్ రైస్తోనే చేస్తాను. ఉల్లిపాయ ముక్క వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక మీరు టమాటా వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయాక టమాటా ముక్కలు వేయండి. టమాటా ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ వేయండి. ముక్క ఉడికిపోయిన తర్వాత ధనియా జీలకర్ర పొడి అండ్ గరం మసాలా పొడి వేసుకోవాలి. మసాలాని ముందే వేసుకుంటే ముక్కలకు పట్టి బాగుంటుందండి. అలా కొంచెం కరివేపాకు వేసుకుంటాను నేను. పచ్చి కరివేపాకు ఆయిల్ వేయకుండా ఇట్లా వాటర్ వేసే ముందు వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది పచ్చిగా తగిలి బాగుంటుంది. కరివేపాకు కొత్తిమీర ఏదన్నా ఇట్లా వేసుకోండి. ఆ తర్వాత 1.5 గ్లాస్ బియ్యానికి 2.5 గ్లాస్ వాటర్ వేసి వాటర్ అన్నీ బాయిల్ అవ్వాలి. చూడండి, వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత సాల్ట్ చూసుకోండి. మీకు ఏమైనా కారం కావాలంటే మసాలా వేసుకోవచ్చు, అండ్ సాల్ట్ కావాలంటే సాల్ట్ వేసుకొని నానబెట్టిన బియ్యాన్ని మొత్తాన్ని వేసుకొని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వండి. 3 విజిల్స్ సరిపోతుంది. దీనికి కాంబినేషన్ చెప్పా కదండి, నార్మల్గా తినేయచ్చు, కావాలంటే పెరుగు వేసుకొని తినేయచ్చు, బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
వావ్, వేడి వేడిగా ఉంది.
కార్డు అయినా అలా తినేస్తారా?
ఇట్లాగే బాగుంది, చాలా బాగుంది.
ఇందులో కార్డు వేసుకుని తిన్నా బాగుంటుంది. రైతా కన్నా కార్డు వేసుకుని తిన్నా బాగుంటుంది, బట్ వితౌట్ కార్డు కూడా బాగుంటుంది.
సూపర్ ఉంది.
నిజంగా బాగుందా? వీడియో కోసం బాగుందా? నేను ఎప్పుడు చేస్తూనే ఉంటా, కోషికి ఇష్టమైన ఫుడ్ కాదు ఇది.
నిజంగానే బాగుంది.
ఓకే.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.